Hi friends, welcome to Singam123 villageshows అండి. ప్రగతి రిసార్ట్స్ వారి అర్జున్ భీమా అండి. మంచి కాంపిటీషన్ గిత్తలు. సబ్ జూనియర్స్ విభాగంలో మంచి పోటీ గిత్తలు అంట. ఈ కోర్టులో బండ రికార్డు ఉందంట ఫ్రెండ్స్. మంచి కాంపిటీషన్ గిత్తలు అంటండి. అర్జున్ భీమా ప్రగతి రిసార్ట్స్ వారి అండి.
హైదరాబాద్ కొమ్మిడి రవీంద్ర చౌదరి గారు ప్రత్తిపాడు వారు బహుకరిస్తున్నారు. వారి తరఫున ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా Lakshmi cotton ginning mill MD Nerella Srinivasarao గారిని, Sairam spinning mill MD Nerella Tirupathirao గారిని, చిన్నస్వాములు గారిని, వెంకటేశ్వరరావు కోల్డ్ స్టోరేజ్ ప్రొపరేటర్ వెంకటేశ్వరరావు గారు, ఐదో మైల్ డాక్టర్ ఏడుకొండల గారు, వారందరూ కూడా ఆహ్వానిస్తున్నాము.
గురు.
పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. Lakshmi cotton ginning mill MD Nerella Srinivasarao గారిని, Sairam spinning mill MD Nerella Tirupathirao గారు, చిన్నస్వాములు గారు, ఐదో mile, Venkateswara cold storage Prathipadu doctor Yedukondalu గారు, వారందరూ కూడా ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మేకా రామకృష్ణ గారు, రాజకీయ రిసార్ట్స్, హైదరాబాద్. బండ పైన ఉన్నటువంటి రెండు ఇసుక మూటలు కూడా బ్యాలెన్స్ తీసుకోవాల్సిన బాధ్యత ఆ సారథ్యం వహిస్తున్నటువంటి ఏడుగురుదేనండి. ఏదైనా పొరపాటు కనుక కింద పడిన చోట నుంచి లాగిన దూరాన్ని పరిగణలోకి తీసుకోకూడదు.
డబ్బులు లేవు, సిగరెట్లు తేరవుతుంది. డబ్బులు లేక మాట కూడా మనం.
మహాలింగేశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు సన్నా రామకృష్ణ గారు ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వద్ద రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నది. అర్జున్ భీమాగితలు.
చాలు చాలు, ఇంకో బిట్టేసిన ఇబ్బంది లేదు బాబనా.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మేకా ప్రతీక్ గారు సన్నా రామకృష్ణ గారు ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వద్ద ప్రదర్శనలో ఉన్నది.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 6 సెకండ్లు పూర్తి చేసుకున్నది. మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మేకా ప్రతీక్ గారు, సనా రామకృష్ణ గారు, ప్రగతి నిషాద్ హైదరాబాద్ వద్ద పరీక్షల్లో ఉన్నది. మూడో జత రెడీగా ఉండాలి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ఉప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు మూడవ జతగా రెడీగా ఉండాలి. చివరి 5 నిమిషాలు ఉండగానే తదుపరి వారు బయలుదేరి రావాలి. లైన్ పూర్తిగా టచ్ కావాలి.
లైన్ పోయాలని.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి నిమిషం 28 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నిమిషం 28 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
లైన్ పోయాలి. లైన్ పోయాలి.
మేక ప్రతీకార సనా రామకృష్ణ గారు ప్రగతి నిషాద్ హైదరాబాద్ వద్ద అర్జున్ భీమా గిత్తలు ప్రదర్శనలో ఉన్నవి. ఆహా! నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ 2 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు వీరేపల్లి శ్రీనివాసరావు గారు, సరిపొడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
మేఘా ప్రతీకార సనా రామకృష్ణ గారు ప్రగతి నిషాద్ హైదరాబాద్ వద్ద ప్రదర్శన ఉన్నాయి. అర్జున్ భీమా గిత్తలు.
బాబాయ్.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో 3 నిమిషాల ముందంజలో ఉన్నాయి. ఐదవ రౌండ్లో 3 నిమిషాల ముందంజలో ఉన్నాయి. మేకా ప్రతీక్ గారు, సనా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్ హైదరాబాద్ వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములే ఉన్నది. 10 నిమిషములే ఉన్నది. మేకా ప్రతీక్ గారు, సనా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. లైన్ పూర్తిగా
ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి వారిని దయచేసి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవాలని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది కోరుకుంటున్నాను.
ఆరవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 51 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి
4 నిమిషాల 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 4 నిమిషాల 9 సెకండ్లు ముందంజలో ఉన్నది. మేఘా ప్రతీక్ గారు, సదా రామకృష్ణ గారు, ప్రగతి విశాల్ హైదరాబాద్ వద్ద ప్రదర్శనలో ఉన్నది. మహారాష్ట్ర వారు రెడీగా ఉండాలి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి. గౌరవించి సహకరించాలి, ఎవరు కూడా ఆలస్యం చేయాలి. 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 4 నిమిషాల 28 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 204 అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
ఫ్రెండ్స్, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే నా ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసుకుని ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్.
సమయం 5 నిమిషములు ఉన్నది.
ఎక్కువ మంది లైక్ చేసినట్టు యూట్యూబ్ వారు ఎక్కువ మందికి నా వీడియోని సజెస్ట్ చేస్తారు. ప్లీజ్ లైక్ అండి. లైక్స్ టార్గెట్ 500. ఎంతమంది లైక్ చేస్తారో చూద్దాం.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఆర్కే ఎన్నో కాడి బ్రో? ఆర్కేనా
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మేకా ప్రతీక్ గారు, సనా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది.
బ్రో? ఆర్కే 12వ కాడి బ్రో. సబ్ జూనియర్ విభాగంలో ఆర్కే వాళ్ళు 12వ కాడి. సిసి జూనియర్ విభాగంలో బ్రో, సబ్ జూనియర్ కాదు, ఇప్పుడు జరిగేది జూనియర్ విభాగం. 12వ కాడి ఆర్కే బాబాయ్ వాళ్ళది. దయచేసి వీడియోని లైక్ చేయని వారంటే లైక్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Likes target 500 friends.
3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషములు ఉన్నది. మేకా ప్రతీక్ గారు, సనా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వద్ద పరీక్షలో ఉన్నాయి.
రావాలి, బయలుదేరాలి పోలీసు వారు. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యరాల ముప్పారావు బయలుదేరాలి.
నెక్స్ట్ కూడా మంచి జత అండి, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి జత మంచి జత.
2 నిమిషములు ఉంది.
న్యూ కేటగిరీ విభాగంలో కూడా మంచి కాంపిటీషన్ ఇచ్చేయండి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 18 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి.
బహుమతిని కూడా గెలుచుకొని వెళ్ళావు.
మేకా ప్రతీక్ గారు, సనా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. అర్జున్ భీమా గిత్తలు.
హాయ్ అన్న, కొండలన్న, వీడియోని లైక్ చేయంటే లైక్ చేయన్న, సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఒక్క నిమిషమైనది.
ప్రగతి రిసార్ట్స్ వారు మంచి కాంపిటీషన్ జత అన్న, అర్జున్ భీమా. గుడ్ ఈవినింగ్ అన్న. వీడియోని లైక్ చేశారా? సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అన్న ప్లీజ్. ప్రగతి రిసార్ట్స్ వారు మంచి కాంపిటీషన్ జత అన్న. నెక్స్ట్ వచ్చే జత కూడా పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారిది మంచి కాంపిటీషన్ జత.
సమయము పూర్తయినది.
ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయని వాళ్ళు ఉంటే దయచేసి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. నెక్స్ట్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి, ఇది కూడా మంచి కాంపిటీషన్ జత అండి. వచ్చే జతలని మంచి మంచి కాంపిటీషన్ జతలే.
ఓకే ఫ్రెండ్స్, హాయ్ అన్న, హాయ్ బ్రో.
శ్రీ మహానందీశ్వర స్వామి ఆశ్రతో మేకా ప్రతీక్ గారు సనా రామకృష్ణ గారు ప్రగతి విశాస్ హైదరాబాద్ వద్ద లాగిన దూరము 2940 అడుగుల 10 అంగుళాలు లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
లోకేష్ గారు హాయ్ అండి. మళ్ళీ నెక్స్ట్ కలుద్దాం. లోకేష్ అన్న లైక్ చేసుకోవచ్చు, లైక్ చేయి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. 2900 మంచిగానే లాగారు అర్జున్ భీమా.
2940 అడుగుల 10 అంగుళాలు లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో.
Okay, thank you bro.